యేసయ్య పరిశుద్ధమైన నామానికి స్తుతి స్తోత్రాలు కలుగును గాక. ఈ వాక్యం వింటున్న అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరి శనివారం దినాన దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేసుకుని మనందరం ఈ ప్రార్థనా దినాన ప్రార్థనలో గడుపుదాం. మరి ఈ ఇది విజ్ఞాపన దినం కనుక మనందరం ప్రార్థన గురించినటువంటి ధ్యానాంశాన్ని ఈరోజు ధ్యానం చేసుకున్నాం. మరి దేవుని కృపను బట్టి దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో మరి ప్రతి సోమవారం కూడా మరి స్తుతి ఆరాధన గీతం, ఈ దైవ దర్శన సంఘంలో జరిగేటువంటి స్తుతి ఆరాధన గీతాలను మరి అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు అందరూ వాటిని చూసి ప్రభుని స్తుతించి ఆరాధించాలని కోరుకుంటున్నాను. అట్లనే ప్రతి బుధవారం కూడా మరి ఆత్మీయంగా బలపడేటువంటి దేవుని వాక్యం, ఎందుకంటే బైబిల్ తరగతులు జరుగుతూ ఉంటాయి కనుక మరి ఆ రోజు మనం ధ్యానాంశంగా ఒక అంశాన్ని తీసుకుని దాని ద్వారా మనం ప్రభువులో బలపడుతున్నాం. ఆ వాక్యాలు మీరు విని ఇంకా ప్రభువులో ఎదగాలని కోరుకుంటున్నాను. అట్లనే ప్రతి శనివారం మరి ప్రతి సంఘంలో విజ్ఞాపన ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి కనుక మరి విజ్ఞాపన గురించినటువంటి వర్తమానాలను ధ్యానం చేయటం జరుగుతుంది. కనుక మరి ఈ యూట్యూబ్ ఛానల్లో వచ్చే వర్తమానాలన్నీ మీరు విని ప్రభువులో బలపడాలని, ప్రభు రాజ్యం రాకడకు సిద్ధపడాలని కోరుకుంటూ మరి ఈ దినం వాక్య ధ్యాన నిమిత్తం లూకా సువార్త పదకొండో అధ్యాయం మొదటి వాక్యం నుండి చదువుకుందాం. ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తరువాత ఆయన శిష్యుల్లో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయనను అడిగెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఒకానొక రోజున ఒకచోట ప్రార్థన చేసుకుంటా ఉన్నారు. శిష్యులందరూ కూడా ఒక చోట కూర్చొని ఉన్నారు. గమనించండి, యేసయ్య బహు ప్రార్థనా పరుడండి. నేటి క్రైస్తవ సంఘానికి ఎంత మాదిరికరమైన ప్రార్థనా పరుడంటే మన రక్షకుడు, మన ప్రియ ప్రభు అయిన యేసయ్య బహు ప్రార్థనా పరుడు. ఇక్కడ శిష్యుల్లో ఒక శిష్యుడు యేసయ్య ప్రార్థన చేయడం బహుతీక్షణంగా గమనించాడు. లేకపోతే ఎట్లా అడుగుతాడు చెప్పండి? గమనించాడు. మరి ఎంతకాలం నుంచి గమనించాడు. ఒకరోజు అడుగుతున్నాడు, ప్రభువా, యోహాను బాప్తిస్మమిచ్చే యోహాను తన శిష్యులకు ప్రార్థన నేర్పాడు, మరి వాళ్ళందరూ ప్రార్థన చేసుకుంటున్నారు, మరి మాకు కూడా ప్రార్థన చేయటం నేర్పించు ప్రభువా. హల్లెలూయా. ప్రియులారా, ఈ శిష్యుల్లో కలిగిన ఆశ ఎంత గొప్పదో తెలుసా? యేసయ్య ద్వారా యేసయ్య సమస్తం చేయగల దేవుడు, కానీ యేసయ్య ద్వారా అది కావాలి ఇది కావాలని ఏది అడగల.
అంటే తన శరీర సంబంధమైనటువంటి అవసరాలు అడగలేదు, అక్కర్లు అడగలేదు, భూ సంబంధమైనవి అడగలేదు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అడగల. తన ఆత్మీయ జీవితానికి, అసలు మానవ జీవితానికి అవసరమైంది అడిగాడు. ఏంటంటే మాకు కూడా ప్రార్థన చేయటం నేర్పించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు తన బిడ్డలైనటువంటి వారందరికీ ఇచ్చిన గొప్ప వరం ఏంటో తెలుసా? ప్రార్థన చేసుకోవటం. ప్రియులారా, నిజంగా దేవుడు మనకిచ్చిన ఒక బలమైన ఆయుధం అని చెప్పుకోవచ్చు. ఈ ప్రపంచంలో ఈ ఆయుధమైన పనిచేయదేమో కానీ దేవుడు మనకిచ్చిన ప్రార్థన అనే ఆయుధం మాత్రం ఖచ్చితంగా నూటికి నూరు శాతం పనిచేస్తుంది అంతే. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన ఈ ప్రార్థన అనే ఆయుధాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఈరోజు చాలామంది జీవితాల్లో ఏం చేస్తున్నారు? ప్రార్థన అనే ఆయుధాన్ని దేవుడు దేవుని బిడ్డలేనండి ఎవరో కాదు, ప్రార్థన అనే ఆయుధాన్ని తీసుకుపోయి మూల పెడుతున్నారు. అందుకే వాళ్ళ సమస్యల మధ్యలో నిలిచిపోతున్నారు. వాళ్ళ జీవితంలో దేవుని ఆశీర్వాదం, అభివృద్ధి అనేది లేకుండా పోతారు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న మనం ఒక విషయం ఆలోచన చేద్దాం. శిష్యుడు అడుగుతున్నాడు, మాకు ప్రార్థన నేర్పు. యేసయ్య నేర్పాడండి. దాన్ని పరలోక ప్రార్థన అంటారు. అతని పరిశుద్ధాత్మతో నింపబడిన ఆనాటి భక్తులు వాళ్ళందరూ, యేసుప్రభు శిష్యులందరూ కూడా ప్రార్థనలో అభివృద్ధి పొందారు, విస్తరించారు, అందరి కొరకు ప్రార్థన చేసే స్థాయిలోనికి వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం కూడా దేవుణ్ణి అడిగి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి ప్రియులారా. ఈరోజు చాలా మంది సంఘాలు గమనిస్తుంటారు, అమ్మా ప్రార్థన చేయ, ఏ ప్రార్థన చేయటం మాకు రాదు పాస్టర్ గారు, ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు పాస్టర్ గారు, ఇట్లా మాట్లాడతారు. కానీ దేవుని బిడ్డలారా, యేసయ్యని అడగాలి మనం, మాకు ప్రార్థన చేయటం నేర్పించు. ఒక మాట చెప్తాను, విలువైనటువంటి మాట ఏంటంటే, నీ జీవితంలో నువ్వు ప్రార్థన చేయటం నేర్చుకోగలిగితే నీకేమి లేకపోయినా సరే, నువ్వు ఒట్టి చేతులతో నిలబడి ఉన్నా సరే, నువ్వు నీ కుటుంబం దేవుని ద్వారా నువ్వు సమస్తం పొందుకోగలుగుతావు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ఈ భూమి మీద ఉన్న మానవులకైన మనకి తన సన్నిధిలో నుండి సమస్తం అనుగ్రహించటం కోసం మనకిచ్చినటువంటి, మనకు చూపిన మార్గం త్రోవ ఏంటో తెలుసా? ప్రార్థన. ఈ ప్రార్థన ద్వారా మాత్రమే మనం దేవుని సన్నిధికి చేరగలుగుతాం. దేవుని కలుసుకొని దేవునితో మాట్లాడి సమస్తాన్ని యేసయ్య ద్వారా మనం పొందుకోగలుగుతాం. అందుకే మన జీవితంలో ప్రార్థన చేయటం నేర్చుకోవాలండి. జీవితంలో ఎన్నెన్నో నేర్చుకుంటూ ఉంటాం. కొన్ని ఉపయోగపడతాయి, కొన్ని ఉపయోగపడవు మన జీవితాలకి, కొన్ని నష్టం చేస్తాయి, కొన్ని లాభం చేకూరుస్తాయి. కానీ నీవు నేను సంపూర్ణంగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రార్థన నేర్చుకున్నాం ప్రియులారా. ఈరోజు చాలామంది జీవితంలో ప్రార్థన నేర్చుకోక భయపడు, బిడియపడు, ప్రార్థన చేయక జీవితంలో పొందుకోలేకపోతున్నారు. అన్న ఎంతకాలం మందిరానికి వచ్చింది చెప్పండి? వస్తుంది పోతుంది, ఆట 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 ఆట. కానీ ఎప్పుడు ప్రార్థన చేసింది?
అందుకంటే మీరు అడగనందరే పొందుకోవట్లేదు. చాలా మంది జీవితాలు అడక్క పొందుకోవట్లేదు. దేవుడు ఇవ్వగలడు. నీకు దేవుడిచ్చిన ప్రార్థన ఏదో నువ్వు వాడితే దేవుని సన్నిధిలో సమస్తం పొందుకోగలుగుతావు. హన్న ఎప్పుడైతే దేవుని బలిపీఠం మందిరం దగ్గరికి చేరి బలిపీఠం దగ్గర కూర్చుని ప్రార్థన చేయటం మొదలుపెట్టిందో గమనించండి, ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. బైబిల్లో నా ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉండి భోజనం చేస్తా ఆనందంగా ఉంది. దేవుని కృప చేత సంవత్సరానికి మళ్ళీ దేవుడు కుమారుణ్ణి చేశాడు. హల్లెలూయా. సమూయేలని పేరు పెట్టి మరల తిరిగి దేవునికి తీసుకొచ్చి ప్రతిష్ఠించాడు. ప్రియులు, మనం అడగటం నేర్చుకోవాలండి. కనుక ఈరోజు ఈ వాక్యాన్ని నీ గుండెల్లోకి బాని దేవుడు నీకు ఇచ్చినటువంటి విలువైన ఆయుధాన్ని నువ్వు వాడకుండా ఎందుకు దాన్ని మూలన పెట్టావు? తుప్పు పెట్టిపోయింది, పాడైపోయింది. కొంతమంది అంటారు నాకు అర్థమైన ప్రార్థన, ఒక ఐదు నిమిషాలు మొక్కుబడి ప్రార్థన. దేవుని బిడ్డ కూర్చో, దేవుని సన్నిధిలో కూర్చో. నేను ఎప్పుడు చెప్తా ఉంటా, దేవుడు మాకు ఇచ్చిన సంఘాలు ఏమంటానంటే, ఒక సమయం పెట్టుకో, నీ ప్రార్థన చేసిన సేపు చేయి, నడవట్లేదా సాధన మౌనం కూర్చో, మోకరించి కళ్ళు మూసుకో. గంట నీ గంట పెట్టుకున్నావు, రెండు గంటలు పెట్టుకున్నావు, అరగంట సమయం అయిపోయింది దాకా మౌనంగా కూర్చో. దేవుడు చేసిన కార్యాలు దేవుడు చేస్తాడు. మరి ఆలోచన చేసుకుని ఒకసారి దేవుని సన్నిధిలో గడుపుదాం, ప్రార్థిద్దాం. నడవట్లేదు, మౌనం కూర్చుందాం, పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను నడిపించేస్తాడు అంతే. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా మనం ఒక్కొక్క భక్తుడి జీవితంలో చూసినప్పుడు ప్రార్థన నేర్చుకున్న భక్తుల జీవితాలు ఎంత దీవెనకరంగా ఉన్నాయో చూడండి ఒకసారి. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినప్పుడు యాకోబు అనే ఒక భక్తుడు కనపడుతున్నాడు. చూడండి, యాకోబు ఉన్నటువంటి దేవుడి కృప ఏంటంటే మంచి ప్రార్థనా పరుడు అండి. మామ మోసం చేసినప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేసేది తెలుసా? ఆరు సంవత్సరాలు దీవించేసాడు. మరి అన్నతో సమస్య వస్తుంది అనుకున్నప్పుడు ఆ రాత్రి ఏం చేశాడు? దేవుని పాదాల దగ్గర కూర్చొని మోకరించి మొరపెట్టాడండి, పోరాడాడు దేవుని సన్నిధిలో. తెల్లవారికి సమాధానం, మరణ భయాలు తొలగిపోయి జీవంతో నింపబడ్డాడు. ఆలోచించి ప్రార్థనలో ఎంత శక్తి ఉందో. ఈ ప్రార్థన నువ్వు నేర్చుకోవద్దు. రాట్ల దేవుని అడుగయ్యా, నాకు ప్రార్థన చేయటం నేర్పయ్యా. మరి మా పాస్టర్ గారు కావచ్చు, తోటి విశ్వాసులు ఎంత మంచి ప్రార్థనలు చేస్తున్నారు, మరి నాకు ఎందుకు రావట్లేదు, నాకు నేర్పయ్యా. ఎన్నాళ్ళు భయపడతావు, బిడియపడతావు దేవుని బిడ? చేయి ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు నిన్ను నడిపిస్తాడు. వాగ్దానం ఏముందో తెలుసా దేవుని గ్రంథంలో? నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపుతాను. నోరు తెరిచి ప్రార్థన చేస్తూ ఉండు, నీ పరిశుద్ధాత్మ దేవుడే బలమైన ప్రార్థనతో నీ నోరు నింపుతాడు. గమనించండి, గమనించండి. ఒక్కసారి ఈ వాక్ ఈ మాటలు మీ గుండెల్లో నీకు బానియండి.
ఇంకా ముందుకు వచ్చేస్తే మోషే భక్తుడు అంటే లక్షల మంది ప్రజలను నడిపించాడు. మరి వాళ్ళ అవసరతల అక్కర్లని ఎలా తీర్చబడ్డాయి? యేసయ్య సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు యేసయ్య తీర్చాడు. అయితే ఇక్కడ ఏంటి? ప్రార్థన చేయటం ద్వారా, అంటే ప్రార్థిస్తున్నాడు దేవుణ్ణి. ప్రతి విషయానికి ప్రార్థనేనండి. మోషే భక్తునికి ఏం చేయాలి, ప్రతి విషయానికి దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. మరి ఎంత క్షేమంగా వాళ్ళని నడిపించగలిగాడు ఆలోచన, వాళ్ళ అవసరతలు అక్కర్లని తీర్చబడి మరి పోరాటాలు సమస్యలని తొలగిపోవటం, ఎన్నెన్ని అద్భుతాలు. ఈరోజు నీ జీవితంలో ప్రార్థన చేయటం నేర్చుకుంటే ఎన్ని కార్యాలను దేవుని ద్వారా పొందుకుంటావు ఆలోచన చేసుకో దేవుని బిడ్డ. ప్రార్థన అనేది దేవుడిచ్చిన ఒక వరం అండి. ఆ వరాన్ని మనం ఉపయోగించుకోవాలి ప్రియులారా. అందరికీ దేవుడు ప్రార్థన వరం ఇస్తున్నాడు, కానీ చాలామంది వాటిని ఉపయోగించుకోవట్లేదు. కానీ ఉపయోగించుకున్న వాళ్ళు ఎంత ఆశీర్వాదకరమైన స్థితిలోనికి వెళ్తున్నారు ఈరోజు గమనించుకుందాం ఒకసారి. ఇక ఆ తర్వాత ముందుకు వస్తే యెహోషువ కనపడుతున్నాడు. ఎంత ప్రార్థన పరుడు అంటే ఆ ప్రార్థన పరుడు. ఒకసారి చేతులు ఎత్తి ప్రార్థన చేస్తే సూర్య చంద్రులు ఆగిపోయారండి అంతే. చూస్తారా దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు ప్రార్థనలో ఎంత శక్తిని దాచిపెట్టాడు. దేవుని శక్తి ప్రార్థనలో దాచబడింది ప్రియులారా. దేవుని కృప ప్రార్థనలో దాచబడింది. అందుకే మనం ప్రార్థన చేయటం నేర్చుకున్నాం నేర్చుకుందాం నేర్చుకుందాం. చూడండి, ఇంకా ఇంకా ముందుకు రండి. ఇక న్యాయాధిపతులు ఎంతమంది భక్తు న్యాయాధిపతులు ప్రార్థన, సాంసోను ఒకసారి దప్పికైపోయి వెయ్యి మందిని చంపి ప్రార్థన చేస్తే దేవుడు గోతిని చీల్చి నీళ్ళు ఇచ్చాడండి. అవును కదా? హాగరు ప్రార్థన చేస్తే దేవుడు నీళ్ళు ఇవ్వలేదా? చూడండి, ప్రార్థనకి ప్రార్థన ద్వారా దేవుడికి అసాధ్యమైంది ఏది లేదు, సమస్తం చేయగలడు ప్రియులారా. సమూయేలు ప్రార్థన, ఎబెనెజరై దేవుడు నిలబడ్డాడు. ఇశ్రాయేలుకు ఫిలిష్తీయులకు మధ్య గొప్ప జయం ఇచ్చేసాడు. దావీదు ప్రార్థన ఏంటి, ప్రతి దానికి ప్రార్థించేవాడు దావీదు. దావీదు పోయిన చోట్ల దేవుడు జయం ఇచ్చేసాడు, జయం ఇచ్చేసాడు. సొలొమోను ప్రార్థన దేవాలయంలోనికి దేవుని మహిమ దిగి వచ్చేసింది అంతే. ఆలోచన చేసుకున్నాం ప్రియులారా. ఏంటి, ఎవరి ప్రార్థనలు దేవుడు ఆలకించలేదు? చూడండి, వాళ్ళు ప్రార్థన ద్వారా దేవుని సన్నిధిలో ఎన్ని కార్యాలు పొందారు. అన్యులు ప్రార్థన చేస్తే దేవుణ్ణి ఎరగని వాళ్ళు దేవుడు ఆలకించలేదా? యోనా వెళ్ళి నినివే పట్టణంలో ప్రకటిస్తే ఆ నినివే పట్టణస్తులు అందరూ అన్యులండి. వాళ్ళు ఉపవాసం అన్నపానాలు మానేసి వారి పట్ల బూడిదలు పూసుకొని ప్రార్థన చేస్తే దేవుడు వాళ్ళని ఎంత క్షమించాడు, వాళ్ళకి ఎంత దయ చూపాడు, వాళ్ళని ఎంత క్షమించి వాళ్ళని ఆదుకున్నాడు ప్రియులారా. ఈరోజు మనం కూడా ప్రార్థననే ఆ వరాన్ని, ఆ ఆయుధాన్ని మనం ఉపయోగించుకున్నాం. అడుగుతాం దేవుని, నాకు ప్రార్థన చేయటం నేర్పయ్యా, ఈ విజ్ఞాపన దినాన మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. విజ్ఞాపన దినాన్నే కాదు, ప్రతి దినం కూడా ఉదయం సాయంత్రం చక్కగా దేవుని సన్నిధిలో కూర్చొని కొంత సమయం పెట్టుకొని ప్రార్థన చేసుకుందాం. ఏ ఇంట్లో అయితే ప్రార్థన జరుగుతుందో ఆ ఇంట్లో సమృద్ధి ఉంటుందండి, ఆ ఇంట్లో దీవెన ఉంటుందండి. నేను గమనించుకున్నాను ప్రియులారా. నా చిన్న బిడ్డలను పెట్టుకొని మేము మొదటి నుంచి ఇంట్లో కుటుంబ ప్రార్థన చేసుకునేవాడు. మా ఇంట్లో ఎప్పుడు సమృద్ధిగా ఉండేది. నిజం. ఎందుకంటున్నానంటే దేవుడు ఒక ఇంట్లో నివసిస్తే ఆ ఇంట్లో సర్వ సమృద్ధి ఉంటుంది. మనకు కోట్లు ఉండకపోవచ్చు, లక్షలు ఉండకపోవచ్చు, అన్నం జరిగితే చాలు. కడుపు నిండా అన్నం, ఒంటి నిండా వస్త్రం, కావాల్సిన అవసరాలు అక్కర్లు తీరితే చాలు. బ్యాంక్ బ్యాలెన్స్ ఏం కావాలో చెప్పండి. ఈరోజు చాలామంది బైక్ గంభీరంగా నేను గమనిస్తూ ఉంటాను, చాలామంది ఉప్పు పోతారు, పప్పు పోతారు, పక్కింటికి ఉల్లిపాయకు పోతారు, మిరపకాయకు పోతారు. ఎంతకంటే దరిద్రం లేదా? ఎంత ఉంటే ఉపయోగం ఏం చేయాలి? పక్కకి వెళ్ళి చేయి చాపడం కంటే దారిద్ర్యం ఏం లేదు. ఈరోజు ఒకసారి ఆలోచన చేద్దాం మన జీవితాల్లో ప్రియులారా. పెద్ద పెద్ద అవసరాలు వస్తే ప్రాణాపాయాలు, అప్పు తెచ్చుకోవద్దని నేను చెప్తలేదు. అప్పు తీసుకున్నవాడు తప్పుడు వాళ్ళని నేను అంటలేదు ప్రియులారా. అత్యవసరం ప్రాణాపాయం తప్పు, కానీ చిన్న చిన్న అవసరాలకు కూడా మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఇది ఏంటంటే దేవుని సన్నిధిలో మనం కోట్లు మిగిలించుకోలేకపోయినా మన అవసరాలు అక్కర్లు తీర్చి పక్కింటికి పోకుండా మనం బతికితే అంత మనకంటే ధనవంతులు ఎవరున్నారు చెప్పండి. హల్లెలూయా. కనుక ప్రార్థన ఒక ఇంట్లో ఎంత సమృద్ధిని, సమాధానం, నెమ్మది, దీవెన, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఈరోజు ఎంతమంది దేవుని బిడ్డలు కుటుంబాల సమస్యల మధ్య, అసమాధానాల మధ్య, ఇరుకుల ఇబ్బందుల మధ్య నలిగిపోతున్నారు తప్ప మోహరించి ప్రార్థించట్లేదండి. నువ్వు ప్రార్థన చేయి. అగస్టిన్ అనే ఒక యవనస్తుడు ఉన్నాడు. అతను మారటానికండి వాళ్ళమ్మ పదిహేను పదహారు సంవత్సరాలు ప్రార్థన చేసింది తెలుసా. మారిపోయాడు. ఒకరోజు తన జీవితాన్ని క్రీస్తుకు సమర్పించి ఉన్నత సేవ చేశాడండి. గమనించండి, ఈ భూమి మీద ఏదైనా నిష్ప్రయోజనం అయిపోయింది, కానీ నీవు నేను దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన ఎన్నటికీ నిష్ప్రయోజనం కాదు. ఆ ప్రార్థన ఏదో ఒకరోజు గొప్ప ఫలితాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు ప్రియులారా. మేడగదిలో శిష్యులందరూ యేసుప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఉపవాస ప్రార్థన పెట్టుకున్నారు, ప్రార్థించారు. ప్రార్థన పదకొండు రోజులు ప్రార్థన. పెంతెకోస్తు దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ మీద దిగొచ్చాడా, పరిచర్య విస్తరించిపోయింది ప్రియులారా. ఆలోచన చేద్దాం. పౌలు గారు సంఘాల కోసం ఎంత ప్రార్థన చేశాడండి. ఎప్పుడు కన్నీళ్లతో మొరపెట్టేవాడు మొరపెట్టేవాడు. విస్తారమైన పరిచర్య జరిగింది, సంఘాలు కట్టబడి అనేకులు రక్షణ పొందారు, సేవకులు తయారయ్యారు. ప్రపంచంలో ఉన్నత పరిచర్య దేవుడు జరిగించాడు పౌలు గారి ద్వారా. ఆలోచన చేయండి, ప్రార్థనా పరులు ఎప్పుడు కూడా దేవుని చేతిలో వాడబడతారండి. గమనించండి, రహస్యంగా ప్రార్థన చేసుకునే వాళ్ళని బహిరంగంగా దేవుడు కనపరుస్తాడు ప్రియులారా.
జాన్ హైడ్ అని ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన అంటే మోకాళ్ళు కలిగిన ప్రార్థన వీరుడు అంటారు. ఎప్పుడు ప్రార్థన ప్రార్థన ప్రార్థన. ఆయన నిలబడి పదిహేను నిమిషాలు ఎంతో చెప్తాడు ప్రసంగం. తర్వాత ప్రార్థనలోకి పరిశుద్ధాత్మ దేవుడు తాకి ప్రజలకు మారు మనసు రక్షణ అనుగ్రహించాడు ఆయన సేవలో. అంటే మన మన ఆంధ్రప్రదేశ్లో భక్త సింగయ్య గారు ఎంత ప్రార్థనా పరుడు ప్రియులారా, ఎంత ప్రార్థనా పరుడు. వేల సంఘాలు కట్టాడు తెలుసా, వేల మంది దైవజనులు వేశారు ఆయన పరిచర్యలు. బిల్లీగ్రాహం గారు ఒక మాట అంటారు, ఏమంటారు తెలుసా? మీ విజయానికి రహస్యం మూడు మాటలు చెప్పండి అంటే ఏమన్నాడు తెలుసా? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. గమనించండి, ఆనాడు భక్తులు దైవజనులు వాళ్ళ జీవితంలో ప్రార్థన నేర్చుకున్నారు కాబట్టి దేవుడు వాళ్ళు విరివిగా వాడుకున్నాడు. వాళ్ళ ద్వారా అనేకులు రక్షింపబడే ఆశీర్వాదం నిత్య జీవంలోనికి ప్రవేశించారు. ఈరోజు నీ జీవితంలో ఈ రహస్యాన్ని ఎందుకు నువ్వు అనుసరించకూడదు? ఏంటి యేసన్న గారు మనందరికీ తెలిసిన దైవజనుడు. ఆయన సాక్ష్యం ఏంటంటే చూడండి, ఆయన లేమల్లో చిన్న గుడిసెలో సేవ ప్రారంభించాడు. దేవుడిచ్చిన అమందిర స్థలంలోని ప్రతి అమ్ములు ఏడ్చాడు అంట, కన్నీళ్లతోటి మోకాళ్ళతోటి. దేవుడు ఆయన ఎంత ఆశీర్వదించి ఉన్నత పరిచర్యగా చేశాడు. ఈరోజు నీకున్న కొంచెమే విస్తారమైన అభివృద్ధి పొందాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం నేర్చుకో. యేసయ్య తన దగ్గర ఉన్న ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు పట్టుకొని దేవుణ్ణి యేసయ్య తండ్రి కృతజ్ఞతలు చెల్లించి ప్రార్థించినప్పుడు ఏమైందో తెలుసా? ఐదు వేల మంది పురుషులు ఇంకా స్త్రీలు పిల్లలు తినగా పన్నెండు గంపలు మిగిలిపోయాయి. చూసారా? అందుకే శిష్యుడు ప్రార్థన నేర్పాయి మాకు. ఇవన్నీ నేర్చుకుంటాం, జీవితంలో పనికొచ్చాయి పనికిరాని, ఎన్ని పనికిరాని నేర్చుకో నేర్చుకో ప్రార్థన నేర్చుకో. దేవుని సన్నిధిలో దేవుని బిడ్డ, నీ జీవితం వర్ధిల్లుతుంది, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. నువ్వు నేర్చుకోవాల్సింది, నేను నేర్చుకోవాల్సింది ప్రార్థనేనండి. ఏం నేర్చుకో? ప్రార్థన నేర్చుకో. ప్రార్థనలో దేవుడు అన్ని అడుగు, దేవుడికి సహాయం చేస్తాడు. కనుక ఈరోజు మనందరం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం నేర్చుకుందాం, ప్రభుని అడుగుదాం. మరి దేవుని ప్రార్థన ద్వారా సమస్తాన్ని దేవుని సన్నిధిలో పొందుకున్న యేసయ్య ద్వారా మనందరం ప్రార్థన అనే ఈ మార్గం ద్వారా తండ్రి యొద్దకు యేసయ్య దగ్గరికి చేరదాం, పొందుకుందాం పొందుకుందాం. దేవుడు ఇదిగో ఈ మాటలన్నీ మనలో ఫలింపజేసి ఇప్పుడు ఈ వాక్యం వింటుండగానే మన సడలిన ఆ మోకాళ్ళు చే వడలిన చేతులు అన్నీ బలపరిచి దేవుడు మనం ప్రార్థనలో నిలబెట్టాలి. దేవుడి మాటలు ఫలింపజేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్న కళ్ళు మూసుకున్నాం. కృపగల దేవుడ, పరిశుద్ధుడ, మీకు స్తోత్ర. ఈ దినం ప్రభు ఈ వాక్యం అందరిలో ఫలభరితంగా మార్చండి.
మా జీవితాలను ఆశీర్వదించండి, బలమైన కార్యాలు జరిగించండి ప్రభు. అయ్యా, ఇదిగో ఈ వాక్యం వింటూ ఉండగానే ప్రతి హృదయాన్ని ప్రేరేపించి అందరి బిడ్డల ప్రభు బలమైన ప్రార్థనా పరులుగా తయారు చేయండి ప్రభు. అయ్యా, నిన్ను నమ్ముకున్న ప్రతి విశ్వాసి ప్రపంచంలో బలమైన ప్రార్థనా పరులే మోకాళ్ళ మీద నీ సన్నిధిలో చేతులెత్తి ప్రార్థించగా మీరు ఈ భూమి మీద అయ్యా మీరు గొప్ప కార్యాలు చేసి మహిమ పొందండి ప్రభు. నాకు మాకందరికీ వాక్యం ప్రయోజనకరంగా మార్చమని క్రీస్తు పేరట వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.